Hi everyone, ఈరోజైతే నేను ఒకటి నా ఫేవరెట్ రెసిపీ షేర్ చేస్తున్నాను. ఇది క్విక్ అండ్ ఈజీ, 5 మినిట్స్ కంటే ఎక్కువ టైం అస్సలు పట్టదు. సో దీనికోసం అయితే నేను గార్లిక్ దంచే వేస్తాను. ఈ స్టెప్ మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఇది కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది రెసిపీకి. సో ఆయిల్లో కొంచెం గార్లిక్ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసేసి ఉప్పు పసుపు యాడ్ చేసి, ఆల్రెడీ నేను కడిగి పెట్టుకున్నాను మష్రూమ్స్ నీట్గా స్లైస్ చేసి. సో ఆ మష్రూమ్స్ యాడ్ చేసేసి కొంచెం లైట్గా దాన్ని ఫ్రై చేసేసి ఒక మూత పెట్టి ఒక 2 to 3 minutes ఉంచాలి, అంతకంటే ఎక్కువ టైం పట్టదు. మష్రూమ్స్ కలర్ చేంజ్ అయిన వెంటనే దాంట్లో కారం ఇంకా గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Yeah, it is that simple. And దీంతో కాంబినేషన్ వచ్చేసి నేను మజ్జిగ చారు చేస్తాను. ఇది చాలా బాగుంటుంది మజ్జిగ చారుతో. సో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కారం యాడ్ చేసేసి పెరుగుని బీట్ చేసేసి దానికి మనం తాలింపు వేసుకోవాలి, అంతే. చాలా సింపుల్. సో డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి please let me know in the comment. Thank you so much for watching. If you like this video, please like it.